అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో రైతులకు ఒక శుభవార్త అండి. మనకు ఈ వ్యవసాయ పరికరాలు అనేది సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. ట్రాక్టర్కు సంబంధించినటువంటి వ్యవసాయ పరికరాలు అనేది సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కూడా మనకు 66%తో సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది రెండోసారి. ఫస్ట్ టైం మనకు వ్యవసాయ పైపులు అనేది సబ్సిడీ పైపులు అనేది ఇవ్వడం జరిగింది. వ్యవసాయానికి సంబంధించినటువంటి సబ్సిడీ పైపులు అనేది ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మనకు ట్రాక్టర్కు సంబంధించినటువంటి వ్యవసాయ పరికరాలు అనేది మనకు సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఓకేనా? మనం వీటి గురించి ఒకసారి వీడియోలో క్లారిటీ మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా వీటి గురించి మాట్లాడేదానికంటే ముందు మనకు 2014లో టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు మనకు సబ్సిడీ ఈ వ్యవసాయ పరికరాలు అనేది ఇవ్వడం జరిగింది. అది ఎట్లా ఇచ్చినారు? ఇండివిజువల్గా ఇచ్చినారు. ఏ రైతుకు ఏ పరికరం కావాలనో వాటికి అప్లై చేసుకొని లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. వ్యవసాయ సంబంధించినటువంటి ఈ బ్యాటరీ స్ప్రేలు కావచ్చు, పవర్ స్ప్రేలు కావచ్చు, ఈ ట్రాక్టర్ సంబంధించిన స్ప్రేలు కావచ్చు, గుంటిక కావచ్చు, నాగేలు కావచ్చు, ఇటువంటివన్నీ మనకు సబ్సిడీ రూపంలో ఇచ్చింది. ఏ రైతుకి ఏది అవసరమో అది అప్లై చేసుకొని తీసుకోవచ్చు. కానీ గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అలా ఇవ్వలేదు, ఇండివిజువల్గా ఇవ్వలేదు. ఒక గ్రూప్ క్రియేట్ చేసింది. ఒక 10 మందినా, 15 మందినా, 20 మందినా ఒక గ్రూప్ క్రియేట్ చేసి వాళ్ళకి ఏ పరికరాలు కావాలన్నా వాళ్ళకు మాత్రమే ఇచ్చింది. అందులో ట్రాక్టర్లు కూడా ఇచ్చింది. గత 2014లో టీడీపీ గవర్నమెంట్ ట్రాక్టర్లు ఇచ్చింది, ఈ గవర్నమెంట్ కూడా ఇచ్చింది. కానీ అక్కడ డిఫరెంట్ ఏదంటే కనుక ఇండివిజువల్గా ఇచ్చింది 2014లో టీడీపీ గవర్నమెంట్. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఒక గ్రూప్ క్రియేట్ చేసి గ్రూప్లో మాత్రమే ఇచ్చింది, అది డిఫరెంట్. కానీ ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు సబ్సిడీ పైపులు ఇచ్చింది. ఎవరికి ఏ పైపులు కావాలన్నా అవి తీసుకోవచ్చు. మనకు జైన్ ఇరిగేషన్ కంపెనీ వాళ్ళు అయితే కనుక సబ్సిడీ పైపులు అయితే ఇవ్వడం జరిగింది కదా. ఆ భూమి మీకు ఎంతైతే భూమి కలిగి ఉన్నారో ఆ భూమి ఆధారంగా మీకు ఎన్ని పైపులు కావాలన్నా వాళ్ళు చెప్తారు. నీకు సబ్సిడీ ఇంత పోతుంది, ఈ ఇంత భూమి కలిగి ఉంటావు, నీకు ఇన్ని పైపులు వస్తాయి, ఇంత సబ్సిడీ పోతాయి, ఇంత అమౌంట్ కట్టాలని మనకు చెప్పడం జరిగింది. దాని ప్రకారం చాలామంది లబ్ధి పొందినారు. నేను దాని గురించి కూడా మన యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టాను. ఓకేనా? ఎవరైనా చూడని వాళ్ళంటే చూడండి. అదే విధంగానే మనకు రెండోసారి వచ్చేసి మనకు ఈ ట్రాక్టర్ సంబంధించినటువంటి వ్యవసాయ పరికరాలు కూడా సబ్సిడీ రూపంలో రావడం జరుగుతూ ఉంది. అంటే ఏ ఏ పరికరాలు ఇస్తారంటే కనుక బ్యాటరీ స్పేర్లు, మన చేతితో పనిచేస్తాం, మన చేతితో పిచికారీ చేస్తాం కదా, ఈ బ్యాటరీ స్పేర్లు అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఇవి వచ్చేసి మనకు 10,000 వరకు అయితే కనుక ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగనే వచ్చేసి పవర్ స్పేర్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. పవర్ స్పేర్లు వచ్చేసి 12,500. దాని తర్వాత వచ్చేసి ట్రాక్టర్కు సంబంధించిన స్పేర్లు, ట్రాక్టర్కు ఉపయోగించుకునే స్పేర్లు వాడతారు కదా, అవి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగనే ట్రాక్టర్తో పనిచేసినటువంటి వ్యవసాయ గుండిక కావచ్చు, నాగేలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, విత్తన గొర్రెలు కావచ్చు, ఇంకా ఏవైనా మీకు తెలిసినటువంటి ఉంటే కనుక అవి కూడా మనకు ఇవ్వడం జరుగుతూ ఉంది. చాలామంది ఎదురు చూసినటువంటి లోటా వీటర్ ఇవి కూడా సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగనే వచ్చేసి పవర్ వీడర్, బ్రష్ కటర్, అంటే బ్రష్ కటర్ విషయానికి వచ్చాక 5 HP హాస్పిటల్లోపే ఇస్తున్నారు. దాని తర్వాత వచ్చేసి పవర్ టిల్లర్, మనకి ఈ పరికరాలు అనేది సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఇవి వచ్చేసి మనకు డేటా అనేది ఇవ్వలేదు. ఎట్లా ఇవ్వలేదంటే కనుక కేవలం వీళ్ళు ఇచ్చింది ఏది, ఇచ్చే పరికరాలు ఇవే. ఇవి నేను స్క్రీన్ పై ఇస్తున్నా, బాగా చూడండి. వ్యవసాయ పరికరాలు అనేది ఈ విధంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. వాటికి ఎన్ని ఇస్తున్నారు ఏం కదా అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. రాయితీ ఎన్ని కోట్లు ఖర్చు అయింది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కానీ పూర్తి డీటెయిల్స్ ఇవ్వలేదు. ఎప్పుడు ఇస్తారంటే కనుక సైట్ ఓపెన్ అయినాక ఇస్తారు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా పవర్ స్పేర్ ఉంది. పవర్ స్పేర్ 12,500 ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. 12,500 స్పేర్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఒక్కొక్క స్పేర్ కాస్ట్ ఎంత పడుతుంది, రైతుకు సబ్సిడీ ఎంత పడుతుంది, రైతు కట్టవలసిన అమౌంట్ అనేది మనకు డీటెయిల్స్ అనేది ఇంకా రాలేదు. ఇది ఎప్పుడు ఓపెన్ అవుతుంది, సైట్ ఓపెన్ అయినాక ఓపెన్ అవుతుంది. ఓకేనా? అయితే కనుక మనకు బడ్జెట్ అయితే చాలా తక్కువ కేటాయించినాడు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా టోటల్గా వచ్చేసి 13,326 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, అవునా కదా? అయితే కనుక మనకు స్పేర్లు పవర్ స్పేర్లు ఇచ్చింది ఎంత, 12,500 మాత్రమే. అంటే ఒక్కొక్క గ్రామ పంచాయతీ ఒకటి కూడా రాదు ఆ లెక్క ప్రకారం చూసుకుంటే కనుక. వీళ్ళు ఇంకా పెంచే అవకాశం ఉందని చెప్తున్నారు, మరి చూడాలి దాని గురించి. మనకు పవర్ టిల్లర్ చూసుకుంటే కనుక 8.78 కోట్లు కేటాయించినాడు. అంటే కనుక 1,00,000 వరకు రాయితీ నిర్ణయించారు. ఈ మొత్తాన్ని మరింత కలిపి ట్రాక్టర్ కొనుక్కోవచ్చు, అంతే కదా. రైతులు చెప్తున్న బ్యాటరీ స్పేర్ పిచికారీ పరికరాలు వాడకం ఇప్పుడు చాలా తక్కువైంది. అందరూ ట్రాక్టర్తోనే వాడుతున్నారు కాబట్టి చాలా తక్కువైంది. వాటికి కూడా బడ్జెట్ కేటాయించినట్టు. చిన్న చిన్న సన్నకారు రైతులకు ఈ యంత్ర పరికరాలు తయారు డీలర్లు కొనలు కాకుండా రైతులకు ఏది అవసరమో వాటిని గుర్తించి వాటిపైన రాయితీ ఇచ్చే ఆలోచనలు చేయాలని అన్నదాతలు కోరుతున్నారు, అంతే కదా. కాకపోతే కనుక వీటికి ఈ ట్రాక్టర్లకు సంబంధించినటువంటి వ్యవసాయ పరికరాలు లబ్ధి పొందాలంటే కనుక ఇప్పుడు వ్యవసాయ స్పేర్లు కానివ్వండి, అలాగనే ట్రాక్టర్లకు సంబంధించినటువంటి వ్యవసాయ పరికరాలు లబ్ధి పొందాలంటే కనుక ఖచ్చితంగా వ్యవసాయ భూమి కలిగి ఉండాలి.
ఇప్పుడు ట్రాక్టర్ స్పేర్లు, గుండిక, నాగలి లబ్ధి పొందాలంటే కనుక ఖచ్చితంగా భూమి కలిగి ఉండాలి, ట్రాక్టర్ కలిగి ఉండాలి. ట్రాక్టర్కి ఆర్సీ ఉంటాయి కదా, ఆర్సీ అనేది రైతు పేరు మీద ఉండాలి. అప్పుడు మీరు అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. కానీ ఈ పవర్ స్పేర్లు, బ్యాటరీ స్పేర్లు అప్లై చేసుకోవాలంటే కనుక ఏం అవసరం లేదు, ట్రాక్టర్ ఇవన్నీ అవసరం లేదు. ఎందుకంటే చేతితో వాడుకుంటాం కాబట్టి భూమి కలిగి ఉంటే కనుక మనం అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీటికి మటుకు ఈ ట్రాక్టర్కి సంబంధించినటువంటి వ్యవసాయ పరికరాల లబ్ధి పొందాలంటే కనుక ఖచ్చితంగా మీకు ట్రాక్టర్ ఉండాల్సిందే. ఇందులో కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే కనుక కొంచెం సబ్సిడీ పోతుంది. అది ఎంత సబ్సిడీ పోతుంది ఏం కదా అనేది మనకు ఇంకా డేటా అయితే రాలేదు. మనకు అఫీషియల్గా మనకు పేపర్లో అయితే ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా వీటిని మనకు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? మనకు వీటి గురించి ఒకసారి మాట్లాడుకుంటే కనుక మనకు ఎక్కువ శాతం ట్రాక్టర్లు అయితే మనకు ఇవ్వలేదు, కేవలం వ్యవసాయ పరికరాలు మాత్రమే ఇవ్వడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఏమైనా ఇస్తాడో లేదో తెలియదు. ఓకేనా? ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.